హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. వంకాయలు ఎక్కువ వస్తాయి. ఎప్పుడు నాకు చాలా ఇష్టం కదా వంకాయలు. మొక్కలు అయితే ఎక్కువ వేసుకున్నాము. ఇంకా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయి. ఎక్కువగా ఈ వంకాయలు అయితే నాకు చాలా ఇష్టం అండి, బ్లాక్వి. ఇంకా ఆయిల్ టిన్లో పెట్టాం కదా, ఇవి అసలు ఈ మొక్కలు అటువైపు ఉండేవండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్క వైపు ఉండేవి. మూడు కాయలు అయితే వచ్చాయి ఈ మొక్కకి. ఇంకా ఇటు ఉన్నాయి, ఇటు రావాలి. ఇక్కడ శంఖం పువ్వులు చూడండి ఎన్ని పూస్తాయో. ఈరోజు మార్నింగ్ చామంతి పువ్వులు వచ్చాయండి ఇంటికి. ఇంక ఈ పువ్వులు ఎన్ని పూసాయని తెలియదు, అప్పుడు మేడపైకి రాలేదు, అవి కొనేసాను. ఇంక ఇవి కొయ్యలేదనమాట, అందంగా ఉంటాయి కదా అనేసి. చాలా ఎక్కువ పూసాయి. నిన్న అరటిపండు బెల్లం కలిపిన లిక్విడ్ను, చేపల వేస్ట్ బెల్లం కలిపిన లిక్విడ్ రెండు కలిపి వాటరింగ్లో వేసి వాటర్లో వేసి కలిపి ఇచ్చానండి మొక్కలన్నిటికీ. ఇంకైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ ఒకటి కట్ చేసుకుందాము. కట్ చేద్దామా? ఇంకా పచ్చిగా ఉన్నట్టు మూడు అయితే ఉన్నాయి కానీ పచ్చిగా ఉన్నాయండి. ఇంకా ఒక రెండు రోజులు పోవాలేమో, చూద్దాం, తర్వాత కట్ చేద్దాము. తోటకూర కూడా ఉంది, చాలా బాగుంటుంది తోటకూర టేస్ట్ అయితే. సిజరు పాత సిజరు వచ్చింది, కొత్త సిజరు పోయిందండి. ఇంత అయితే వచ్చింది. డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ అయితే మూడు విడిచేయండి. ఇవి రెండు, అక్కడ ఒకటి. డ్రాగన్ ఫ్రూట్స్ పాలినేషన్ చేశారని అడిగారు. లేదండి, పాలినేషన్ అది చేయనండి ఎప్పుడును, అవే అలా కాయగా మారిపోతాయి. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా చిన్న చిన్న పిందులు వస్తున్నాయి. ఇదిగోండి ఈ టబ్ ఎందులో వేస్తాం, ఇది క్యారేజ్ బ్యాగ్లోనండి. ఇదే క్యారేజ్ బ్యాగ్లోని ఇక్కడైతే చాలా వచ్చాయి, మూడు వంకాయలు అయితే ఉన్నాయి.
క్యారేజ్ బ్యాగుల్లో కూడా పండించుకోవచ్చండి చక్కగానే. ఇదిగో కిచెన్ కంపోస్ట్ నింపుకొని వేసుకున్నాను. ఒక మూడు వంకాయలు చూసారు కదా వచ్చాయి. ఇక్కడ కూడా వైట్ శంఖం పూలు చూడండి, అక్కడ చూపించు జస్ట్. బ్లూ కలరు వైట్ చాలా బాగా వచ్చాయి ఈరోజు అయితే. పుదీనా ఉంది, కోసుకుందామండి. అటు వచ్చి వజేష్ చూడండి ఎంత బాగా వచ్చిందో ఆకైతే. తోటకూర కోసిద్దాము, పుదీనా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఎంత హెల్తీగా వచ్చిందో. ఎందుకంటే ఎంత బాగా వచ్చింది, కిచెన్ కంపోస్ట్ నింపానండి మధ్యలో, అందుకే అంత బాగా వచ్చింది. కట్ చేస్తాను ఇప్పుడైతే. పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. నేను ఒక వీడియోలో చూసానండి, ఇలా ఇన్నే పెట్టారు కట్ట కట్టేసి, ఆర్గానిక్గా పుదీనా సేల్ చేస్తాము ఫైవ్ రూపీస్ అనేసి పెట్టారండి. టెర్రస్ గార్డెన్లోనే పెంచుతున్నారు వాళ్ళు కూడా. ఎక్కువ పండిస్తున్నట్టున్నారు, ఈజీగా పండుతుంది కదా పుదీనా, అమ్ముతున్నారు వాళ్ళు. ఇంక నేనైతే ఫ్రీగానే ఇస్తానండి మా వీధిలో వాళ్ళందరికీ. ఎంత స్మెల్ భలే వస్తుంది కోస్తుంటే. ఇదిగోండి ఇంకా ఈ లోపలికి పడిపోయింది. ఇవి ఆకులు కట్ చేసి ఒక కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు. ఇంకా ఉంచేస్తాను, ఇదైతే సరిపోద్ది మాకు. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఆకులు తుంచేసుకొని కాడలు మళ్ళీ గుచ్చేసాం అనుకోండి వచ్చేస్తాయి. ప్రత్యేకంగా కుండీ కాకుండా వేరే మొక్కల్లో కూడా పెట్టేసుకోవచ్చు, అలా గుచ్చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది. కుండీలు చేంజ్ చేశానండి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది వైట్ వంకాయ. తోటకూర తీసిద్దాము. ఇందులో బీరపాదు ఉంది. బీరకాయలు కూడా చాలా కట్ చేశాను. ఈ పాదుకే మొన్న రెండు రెండు మూడు మూడు కట్ చేశాను. కూర అయితే చాలా బాగుందండి.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇవి చిన్నవిగా ఉన్నాయి. ఇవి కూడా క్యారేజ్ బ్యాగ్లోనే పెట్టాను, చెరుకు కుండీలో వేస్తానండి. ఇవి నిమ్మ, టేబుల్ నిమ్మ ఒక రెండు కోసుకుందాము. జ్యూస్ జ్యూస్ చేస్తే బాగుంటాయి. ఒకటి కోసాను. ఏం ఏంటి యశ్వంత్ వచ్చాడండి. చిన్న పాప వచ్చేది కదా వీడియోలో అప్పుడప్పుడు కనిపిస్తుంది, వాళ్ళ తమ్ముడు. టమాటాలు కూడా స్టార్ట్ అయ్యాయండి. టమాటాలు ఇదిగో, ఇవి హైబ్రిడ్ అండి, అందుకే వస్తున్నాయి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఒక రెండు వచ్చాయి. వైట్ వంకాయలు ఉన్నాయి, కొంచెం చిన్నవండి, ఇంకా పెద్దవి అవుతాయి ఇవి. ఇవి కూడా బాగానే వస్తున్నాయి, ఇవి చిన్నవే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది స్కూల్ బ్యాగ్లో, వైట్ది. ములం మొక్క అండి, ఇక్కడ వేసాను. వాటర్ టిన్లో ఉండేది కదా, ఈ బ్లాక్ టబ్లో వేస్తానండి. బ్లాక్ టబ్లో ఏటి ఉండేది, చెరుకు ఉండేది కదా, ఈ ప్లేస్లో వేస్తాను ములమ. ఇందులోని వంగనారు వేసానండి. ఈ సూట్ కేస్ క్యాప్లోని తోటకూర వచ్చేస్తుంది, కట్ చేసిద్దాము. మళ్ళీ వంకాయ నారు డిస్టర్బ్ అవుతుంది. క్యాట్ పాలకూర అండి. ఓకే, ఇక్కడ కూడా ఉంది పుదీనా, చూసారా? బట్టల బ్యాగ్లోని చిన్న కొమ్మ వేసాను, ఇది కూడా బాగానే వస్తుంది. అందట్లేదండి, బ్యాగ్కి వెళ్ళాడు. బట్టల బ్యాగ్లో పుదీనా అయితే చివరికి పెట్టాం కదండి, అందట్లేదు, డిస్టర్బ్ అవుతుంది.
ఇది పెద్ద ఆకులే వెరైటీ, అది ఇది ఒకటేనండి. ఒకసారి రైతు బజార్ నుండి తెచ్చి వేసాం. ఇది బాగుంటాయి, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి ఇవి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది, నేను చూడలేదు. ఈ నిమ్మ చెట్టు అండి, సీడ్ నుండి పెట్టింది. ఎప్పుడు వస్తుందో తెలియదు నిమ్మకాయలు. నేనైతే కిందన మొక్క ఉంటే తెచ్చి వేసాను ఈ వాటర్ టిన్లోనే. టెన్ ఇయర్స్ పట్టేస్తుంది అంటారు గింజ నుండి పెంచేది. మరి ఇది ఎప్పటికొస్తుందో తెలియదు. స్మెల్ అయితే ఎంత బాగుంటుందో. బీరకాయలు పాదు పాకింది ఇందు మీదకి. ఇది పాలినేషన్ చేయలేదు, బీరకాయకి మారుతుంది లేదు తెలియదు. ఓకే, గోరింటాకు అయితే ఫుల్గా ఉందండి. దసరాకు కోస్తాము, ఎక్కువ మందికి వస్తుంది. అంత పెద్ద చెట్టు అయిపోయింది చూడండి. చిన్న బకెట్లో వేసుకున్నాం కొమ్మ, చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది గోరింటాకు. చక్కగా మేడపైన గోరింటాకు కూడా పెంచుకోవచ్చండి. మన బీరకాయ ఫ్లవర్స్ చూసారు ఎన్ని ఎక్కువ వస్తాయో అక్కడ చూపించవచ్చు. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే చూద్దాము. కప్పేసింది కదా. ఇక్కడ ఒక చెట్టు చచ్చిపోయింది, ఏమైందో తెలియదండి. వంకాయ మొక్కే. ఒక్క బీరకాయ వచ్చిందండి. బీరకాయలు మొన్న కోస్తానులేండి. ఒకసారి రెండు, ఒకసారి రెండు కోసాను. రెండు కూర వండుకున్నాం కానీ రెండు ఫ్రిడ్జ్లో ఉన్నాయి. వంకాయలు అయితే వచ్చాయి, కూరకు సరిపోతాయి మనకి. ఇది జ్యూస్ చేద్దాం, బాగుంటుంది. ఈ తోటకూర కూడా బాగుంటుందండి, వండేయచ్చు. ఇంక పుదీనా ఫ్రిడ్జ్లో ఆకులు తీసి పెట్టుకుని ఈ కొమ్మలు మళ్ళీ గుచ్చేద్దాము. బాగుంది కదా ఈ వెరైటీ, బాగుంటుంది. ఓకే అండి, ఇంకా విరజాజులు కొయ్యాలి. విరజాజులు చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి ఎలా వచ్చింది చూడండి, ఫుల్గా ఉన్నాయి, మంచి స్మెల్ వస్తాయి ఇప్పుడు. ఇంకా మల్లెపూలు కూడా పోస్తున్నాయండి, కిందనున్నాయి మల్లెపూలు. ఓకే అండి, వీడియో అయితే వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.